Arogyamasthu YouTube channel చూస్తున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు లైవ్లో మీ ముందుకు తీసుకొచ్చిన సబ్జెక్ట్ ఏమంటే తెమలడము వాంతులు. తెమలడము వాంతులు దాని గురించి. తెమలడం వాంతులు అనేటివి సాధారణ ఆరోగ్య సమస్యలు. ఇవి అనేక కారణాల వల్ల కలగవచ్చు. దినచర్య ఉన్న మార్పులు, ఆహారపు అలవాట్లు, మానసిక ఒత్తిడి లేదా ఆహారం అనారోగ్య పరిస్థితుల వంటి ప్రమాద కారణాలు. కారణాలు జీర్ణ జీర్ణ సమస్యలు, ఇండైజెషన్, ఆహార విషబాధ, ఫుడ్ పాయిజన్స్, గర్భధారణ, pregnancy first trimester, vehicle motion motion sicknesses, viral fevers, ఏదైనా మందులు వాడుతుంటే, మెడిసిన్స్ వాడుతుంటే దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్, ఆకలితో ఎక్కువగా తినడం లేదా ఖాళీ కడుపులో ఉండడం, ఆరోగ్యరహిత ఆహారపు అలవాట్లు, జంక్ ఫుడ్స్, స్పైసీ ఫుడ్స్. ఈ తెమలడం వాంతులు ఉన్నప్పుడు కొన్ని గృహ చిట్కాలు. అల్లం టీ, అల్లం పొడి లేదా అల్లం తాజా అల్లం దంచి కచ్చాపచ్చా దంచి నీటిలో వేసి బాగా మరిగించి వాస్తే వెంటనే వాంతులు తగ్గుతాయి. జీలకర్ర నీళ్ళు, ఒక చెంచా జీలకర్రను అర గ్లాస్ నీళ్ళల్లో వేసి బాగా మరిగించి ఆ నీళ్ళు తాగితే జీర్ణ వ్యవస్థ బాగుంటుంది. నిమ్మరసం కొద్దిగా ఉప్పు వేసి నీరును వాంతిని నియంత్రించట్లో సహాయపడుతుంది. పుదీనా ఆకుల కషాయం, పుదీనా ఆకులను మరిగించి కషాయం చేసి తాగడం వలన ఉబ్బసం వాంతి తగ్గుతుంది. ఇలాచీలు, ఒకటి రెండు ఇలాచీలు నమిలితే గాఢత వాంతుల భావన తగ్గుతుంది. ఓకే, ఇవి కొన్ని కొన్ని చిట్కాలు. తేనె, నిమ్మరసం, అల్లం రసం అది వాడినా కూడా వాంతులు అనేటివి మనకు తగ్గుతాయి. జ్వరంలాగే వాంతులు కూడా శరీరంలో లేదో సమస్య తలెత్తని తెలియజేసే లక్షణం, సిమ్టమ్స్.
జ్వరంలాగే వాంతులు కూడా శరీరంలో ఏదో సమస్య తలెత్తుతుందని తెలియజేసే లక్షణం. వాంతి కావడం దానికదిగా ఒక రోగం లేక అస్తవ్యస్త కాకుండా శరీరంలో ఏదో ఇబ్బంది చెందుతుందని తెలియజేసే వార్నింగ్ సిగ్నల్ మాత్రమే. జ్వరంలాగే వాంతి కూడా శరీర పనితీరులో ఏదో స్వల్పపాటి అప్సెట్స్ ఏర్పడడం తెలియజేస్తుంది, లేక తీవ్రమైన అంతర్గత సమస్యను కూడా సూచించవచ్చు. వాంతులు ఎక్కువ తీవ్రతంగా ఉన్నాయి, ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, వాంతి చేసుకున్న పదార్థం ఏ రంగులో ఉంది, వాంతితో పాటు కనిపిస్తున్న మిగతా లక్షణాలు ఏమిటి అన్న వాటి బట్టి వాంతులు కారణమేమిటో చూచాయగా పసిగట్టవచ్చు. వాంతుల్లో కొన్ని కావాలని చేసుకునేటివి ఉంటాయి, వాటిని ఇండివిజువల్ వామిటింగ్స్ అంటారు. ఉదయాన బ్రష్ చేసేటప్పుడు నాలుక గీసుకోవడంలో ఆ సమయాల్లో నోళ్ళు వేళ్ళల్లో నోట్లల్లో పెట్టుకొని అంట అంటూ ఉంటారు కొందరు. అది అనమాట మనం చేసుకునేటివన్నీ. ఒకసారి మనం తిన్న ఆహారము డైజెషన్ కాకుండా ఉన్నప్పుడు పొట్ట ఇబ్బందిగా ఉంటే నేను అప్పుడప్పుడు అలానే చేస్తున్నాను. బాగా హెవీగా తిని పడుకుంటే నిద్ర రాదు. అదో రకమైన నర్వస్నెస్గా అనిపిస్తుంది, అనీజినెస్ ఉంటుంది, నిద్ర రాదు. వెంటనే వెళ్తే వాష్రూమ్లోకి రెండు వేలు ఇలా పెట్టేసుకొని ఇలా అన్న అనగానే వెంటనే మొత్తం వామిటింగ్ అయిపోతుంది. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అలాగే సన్నబడాలని బరువు తగ్గించుకోవాలని తాపత్రయంలో కొందరు తిన్న ఆహారాన్ని కావాలని బయటకు కక్కుతూ ఉంటారు. ఇవి కూడా ఇండివిజువల్ వామిటింగ్స్ లేకే వస్తాయి. నేను ఇందాక చెప్పాను కదా ఆ విధంగా. అలా కాక శరీరం తనకు తాను వెలువరించే వాంతి నిజమైన వాంతులు ట్రూ వామిటింగ్స్లోకి వస్తాయి. ఇప్పుడు చెప్పుకుంటుంది వీటి గురించే. శరీరంలో వెలువరించే వాంతి నాలుగు దశలలో జరుగుతుంది. మన శరీరంలో వెలువరించే వా వాంతి నాలుగు దశల్లో జరుగుతుంది అనమాట. అదేంటో చూద్దాం ఇప్పుడు.
మొదటిది తెమలడం ఉండడం రాబోతున్న వాంతికి సూచనగా. త్వరలో తర్వాత తర్వాత నోట్లో నీరు ఊరడం, వాటర్ బ్రష్ స్టేజెస్ అంటారు. దీని నోటి నిండా లాలాజలం ఊరుతుంటుంది. ఇందుకు కారణం మెదడులో లాలాజలం ఉత్పత్తి కేంద్రం సలైవా సెంటర్స్, వాంతిని ప్రేరేప కేంద్రం వామిటింగ్ సెంటర్ పక్క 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 పక్కనే అత అతి సామీప్యంగా ఉంటాయి. తర్వాత డొక్కోవడం అంటే చప్పుడుతో వాంతి చేసుకోవాలనే తపన గొంతు నుంచి వస్తుంది. ఈ దశలో ఎన్ని డొక్కులున్నా వాంతి కాదు. ఇక ఆఖరిగా వాంతి చేసుకోవడం, లోపల నుంచి పదార్థాలు కక్కు ద్వారా బయటికి వచ్చేస్తుంటాయి. వాంతి ఎందుకు వస్తుంది? వాంతిని ప్రేరేపించే కేంద్రం వామిటింగ్ సెంటర్ మెదడు అడుగు భాగాన ఉండే బ్రెయిన్ స్టీమ్లా స్టీమ్లో ఉంటుంది. రక్త ప్రవాహంలో శరీరానికి పడని పదార్థాలు ఉన్నప్పుడు మెదడులోని వాంతిని ప్రేరేపించే కేంద్రంలో రెస్పోర్టర్స్ వాటిని తట్టుకోలేక జీర్ణాశయం, స్టమక్, అన్నవాహిక కండరాల్లో సంకోచ వ్యాయామం జరిప వ్యాకోచాలు జరిపే జరిపేటట్లు ప్రేరేపించి వాంతి జరుగు చేస్తాయి. మరో రకంగా కూడా వాంతి జరుగుతుంది. జీర్ణాశయం ప్రేగులలోకి కొన్ని రకాల అప్సెట్స్ జరిగినప్పుడు మెదడులోని వామిటింగ్ సెంటర్కు ప్రేరణ గురు గురవుతుంది. తెమలడం వాంతులు ఎందుకు వస్తాయో తెలుసుకున్నప్పుడు తర్వాత చేయాల్సిన కర్తవ్యం ఏమిటనేది తెలిసే ఉంటుంది. కలుషిత ఆహారం వల్ల, కలుషిత ఆహారం తిన్నప్పుడు కొన్ని గంటల తర్వాత సిక్నెస్గా ఫీల్ అవుతారు, వాంతులు మొదలవుతాయి. ఎన్ని గంటల లోపల వాంతులు అవుతున్నాయి అనేది మన శరీరంలో ప్రవేశించిన సూక్ష్మక్రిముల వల్ల వాటి ప్రభావాన్ని బట్టి ఉంటుంది. ఒక్కోసారి రెండు గంటలకు మొదలు కావచ్చు, ఒక్కోసారి ఇరవై నాలుగు గంటల తర్వాత మొదలు కావచ్చు. సాధారణంగా తెమలడం వాంతులు అతి తీవ్రంగా ఉంటాయి. ఒక్కొక్కప్పుడు పొత్తి కడుపులో కూడా పొట్టు చెమటలు పట్టడం ఉంటాయి. అయితే ఇవి కొద్దిసేపు మాత్రమే. లోపలికి చేసుకున్న కలుషితాన్ని బయటికి పంపించడానికి శరీరం చేసే ప్రయత్నమే వాంతి. ఈ ప్రయత్నంలో బాగా తెమలడం, వాంతులతో పాటు విరోచనాలు కూడా ఉండే అవకాశం ఉంది. ఇది కూడా మళ్ళా శరీరంలోకి చేరుకున్న సూక్ష్మక్రిములు లేక వాటి విషాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అతిసారి వ్యాధితో కొన్ని రకాల వైరస్ల వల్ల తెమలడం, వాంతులు వస్తాయి. ఇందుకు ఉదాహరణ అతిసారవాది.
ఈ వ్యాధి జీర్ణాశయము, ప్రేగులు వాపు, ఇన్ఫ్లమేషన్కు గురై వాంతులు, నీళ్ళ విరేచనాలు మొదలవుతాయి. జలుబును వ్యాపించే చేసే వైరస్ లాగా అతిసార వ్యాధిని కొని కొని తెచ్చే ఈకోల్ అనే బ్యాక్టీరియా కూడా తేలికగా చుట్టుపక్కల ప్రజలకు సాకుతుంది, సోకుతుంది. అందువల్లే అతిసార వ్యాధి ఒక ప్రాంతం అంతా ప్రబలడం కనిపిస్తుంది. ప్రయాణ సందర్భంలో బస్సులో, రైలులో ప్రయాణించేటప్పుడు కొందరు మాటి మాటికి కక్కుకుంటూ చూస్తూ ఉంటారు మీరు. ఇందుకు కారణం ఏంటి? మన శరీర బ్యాలెన్స్ మెకానిజంకు తల పక్క భాగాన శబ్దాలు మెదడుకు ట్రైన్స్ మీట్ చేసే చెవి లోపల భాగాలకు సరిగ్గా పక్కన పుర్రె తాలూకు ఎముకలకు నిర్మితమై ఉంటుంది. ఇక్కడ నిండుగా ద్రవం, ఫ్లూయిడ్ నిండుగా మరో అర్ధచంద్రాకారపు కాలువలు ఉంటాయి. తలకు పక్కకు తిప్పినప్పుడల్లా కాలువ లైనింగ్ మీద పడే సూక్ష్మ కేల నాళికలు ప్రేరణ చెందుతాయి. బ్యాలెన్స్డ్ కన్ఫ్యూషన్ కలిగి ఉండే సూక్ష్మ కేశనాళికలు చలనానికి సంబంధించిన ప్రేరణ అధికం కాగానే చెప్పగానే తెమిలి అనుభూతి కలిగిస్తాయి. దాని నుంచి వాంతులు వస్తాయి. దీనినే మోషన్ సిక్నెసెస్ అంటారు. కొందరిలో ఈ మో మోషన్ సిక్నెసెస్ అనేది ఉండదు. మందుల వల్ల కొన్ని మందులు కొందరికి వాంతులు కలిగిస్తాయి. వాటి చేప నూనె క్యాప్సూల్స్, ముఖ్యంగా క్యాప్సూల్స్ నూనె చెడిపోవడము జరిగినప్పుడు తెమలి వాంతులు వస్తాయి. యాంటీబయాటిక్స్లో చాలా భాగం, ఆస్తమాకు వాడే మెడిసిన్, నొప్పిని తగ్గించడానికి వాడే పెయిన్ కిల్లర్స్, ఎక్కువ మోతాదులో తీసుకున్న పొటాషియం జింక్ టాబ్లెట్స్, క్యాన్సర్ నివారకులు వాడే అనేక మందులు, రేడియేషన్ థెరపీ మూలంగా కోడీస్ ఉండే దగ్గులు, దగ్గు మందులు, ఈ మందులు అన్నీ అందరికీ వాంతులు తెప్పిస్తాయని కానీ కొందరికి పడకపోవచ్చు. ఎప్పుడైనా మీకు ఏ కారణం లేకుండా తెమలడం జరుగుతుందంటే ఈ మధ్య మీరు కొత్తగా ఏమన్నా మందులు వాడుతున్నారేమో చూడండి. ఒకవేళ అలా వాడుతుంటే మీకు మీరు అడాప్ట్గా వాడి వాడుకలను ఆపడం పోకుండా డాక్టర్ని కలిసి వివరించండి, ఆయన వాటిని మార్చవచ్చు. గర్భం దాల్చినప్పుడు ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ ప్రారంభంలో వాంతం కావడాన్ని మనం చూస్తూనే ఉంటాం. మన వాళ్ళు వాంతి కావడాన్ని కృతం గర్భం దాల్చడానికి సూచన భావిస్తారు. పీరియడ్స్ ఆగిపోయినా అంటే సుమారు పీరియడ్ తర్వాత ఆరు వారాలకు ప్రారంభమవుతాయి.
పిత్తాశోక వ్యాధి, పిత్తకోశ వ్యాధి, గాల్ బ్లాడర్ డిసీజెస్, కొవ్వు పదార్థాలు కల ఆహారాన్ని తిన్న రెండు గంటల తర్వాత తెమలడంలో మొదలవుతుందా? ముఖ్యంగా స్త్రీలై ఉండి, అధిక బరువు కలిగి ఉండి, పిల్లల కల తల్లిగా ఉండి, నలభై ఏళ్ళ పైబడి ఉన్న గ్యాస్ ట్రబుల్ను బాధ చేసుకుంటుంటే ఆమె పిత్తకోశ వ్యాధి బారిన పడింది అనుకోవచ్చు. మైగ్రేన్లో తెమల ఉండి వాంతులు కారడం పాటు తీవ్రంగా తలనొప్పి ఉంటే అది మైగ్రేన్ మూలంగా అయి ఉంటుంది. ఒకసారి బ్రెయిన్ ట్యూమర్ కన్నా కూడా పై లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఇది చాలా అరుదు. జీర్ణకోశ వ్యాధుల వల్ల తెమలడం దీర్ఘకాలికంగా కొనసాగుతూ ఉంటే క్రానిక్గా ఉండటం, కడుపు నొప్పి లేక అసౌకర్యానికి ఫీల్ అవుతూ బహుశా అది పేగుపూత, హేటక్ హెర్నియా, పిత్తకోశ వ్యాధి లేక క్లోమం ప్యాంక్రియాస్లో ట్రబుల్ ఉంటుంది. చాలా వాటిని ఏదో కారణం చెప్పుకోవచ్చు. ట్యూమర్ వల్ల తెమలడం ద్వారా వచ్చే వాంతులు ఉండి క్రమేపా ఆ మనిషి బరువు కోల్పోతుంటే బహుశా శరీరం లోపల ఎక్కడ ట్యూమర్ ఉన్నదని సందేహించవచ్చు. లేక మందుల దుష్ప్రయోజనం వల్ల కూడా కావచ్చు. గుండెపోటు సూచనగా అకస్మాత్తుగా తెమలడం మొదలైన చెమటలు పట్టుట, ఛాతీలో నొప్పి ప్రారంభమవుతే దానిని రాబోతున్న గుండెపోటుగా సూచించు తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ హెపటైటిస్. తెమలటంతో పాటు సర్గంగా జ్వరం వస్తూ ఉందా? సిగరెట్లు తాగే అలవాటు ఉండి పై ఉన్న వైముఖ్యత కలుగుతుందా? పొట్ట కిందికి బాగా ఉన్న నొప్పి లేక ఇబ్బంది ఉందా? బహుశా మీరు హెపటైటిస్ వ్యాధి బారిపడి ఉంటారు. కామర్లు, మలమూత్రాలు టీ రంగులో పచ్చగా కనిపించడం మొదలైన తర్వాత ఏర్పడతాయి. కిడ్నీలు దెబ్బతింటాయి. కిడ్నీలు దెబ్బతిని సక్రమంగా పనిచేయకపోతున్నప్పుడు విషపూరితమైన విష పదార్థ రక్తంలో వ్యక్త నిల్వ అవుతున్నప్పుడు తెమలడం క్రానిక్గా అవుతుంది. అది కిడ్నీలు తీవ్రంగా దెబ్బతింటే అది ఆ వ్యక్తి యొక్క ఎర్ర రక్త కణాల తయారీదానాన్ని చూపుతుంది. రక్తంలో యూరియా నిల్వ ఆధారిత అది వాంతులు దారితీస్తుంది. ఈ పేషెంట్లు శరీరం ఎలక ఈ పేషెంట్ల శరీరం వాలిపోయి తెల్లగా కనిపిస్తుంది. టెన్షన్, ఆందోళన మూలంగా టెన్షన్, భయాందోళనతో సతమవుతున్న వ్యక్తులు తరచుగా తెమలడం, వాంతులు గురవుతుంటారు. అకస్మాత్తుగా ఏదన్నా చెడు వార్త విన్నప్పుడు గాను ఆ మనిషి కుప్పకూలిపోవడం, వాంతి చేసుకున్నాడు ఉంటాయి. ఆ వ్యక్తుల ఉద్యోగాలు బట్టి మానసిక కారణాలు కూడా వాంతులే. వాంతులు కావడాన్ని కింది సంబంధాలలో సీరియస్గా తీసుకుని తక్షణం డాక్టర్ వ్యక్తులు తీసుకోవడం అవసరం. వాంతులు తీవ్రంగా ఉండి కంట్రోల్ చేయగల శక్తి సామర్థ్యంతో కొనసాగితే ఉద్గాలను బాగా తెచ్చుకోవాలి. వాంతులతో పాటు మాటి మాటికి నీళ్ళ విరేచనాలు అవుతుంటే ఇక త్వరగా డాక్టర్ హైడ్రేషన్ తీసుకోవాలి. వాంతులతో పాటు ఛాతీ నొప్పి ఉంటే గుండెపోటు, వాంతితో పాటు రంగులో ఉండడం, వాంతి ఎక్కువ ఉండడం, వాంతి లేకుండా దుర్వాసన వస్తుంది. ఇన్ని సందర్భాల్లో పేషెంట్ వెంటనే డాక్టర్ వద్దకు తీసుకెళ్ళాలి. ఓకే, ఇది ఈరోజు మనము తెలుసుకున్న సబ్జెక్ట్. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న, యూట్యూబ్ చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మంచి విషయాన్ని అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు ఏదైతే విద్య నేర్చుకున్నారో, ఎలాంటి విద్య అయినా గురుదేవులందరికీ కూడా దగ్గరుంటే వెళ్ళి కలవండి, లేదంటే కనుక మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోండి. ఓకే, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోస్ ముందుకు నీకు తీసుకొస్తాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై.